హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం చూస్తున్న ఈ వీడియో వచ్చేసి విజయవాడ టు బందర్ రోడ్డు ఆకునూరు అండి. ఇందులో వచ్చేసి ఇప్పుడు ప్రీమియం లాంచింగ్ ఆఫర్ కింద 25 ఎకరాలు మాత్రమే రిలీజ్ చేస్తున్నామండి. ఈ ఆఫర్లో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. రెడీ టు ఇల్లు కూడా కట్టుకోవచ్చు. ఊరు ఆనుకొనే వెంచర్ కనిపిస్తుంది కాబట్టి ఇందులో అన్ని సదుపాయాలు ఇస్తున్నామండి. మన పిల్లలు ఫ్యూచర్ గురించి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని ఏపీసీఆర్డీఏ నామ్స్ ప్రకారం అన్ని ఎమ్యూనిటీస్ ఇస్తున్నాం కాబట్టి పిల్లలకైతే చాలా చక్కటిగా ఉంటుందండి ఇల్లు కట్టుకోవడానికి, దేనికైనా కానీ. అంటే లైఫ్ స్టైల్ మార్చుకోవాలనుకుంటున్నారు కదండి ఇప్పుడు జనరేషన్లో. అలాగే బందర్ రోడ్డుకు వచ్చేసి 1.25 ఉంటుందండి. అలాగే ఓఆర్ఆర్కి వచ్చేసి ఔటర్ రింగ్ రోడ్డుకి ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. కాళేశ్వరరావు మార్కెట్ దగ్గర నుంచి 24 గంటలు బస్ సర్వీస్ కూడా ఉందండి ఇక్కడికి. కాబట్టి ఇందులో అన్ని సదుపాయాలు ఉన్నాయి, అన్ని ఎమ్యూనిటీస్ మొత్తం ఇస్తున్నాము. చాలా బాగుంది. ఎప్పుడెప్పుడు లాంచింగ్ చేస్తున్నాం అనుకుంటున్నారా? జూన్ 16వ తారీఖు బ్రౌచర్ లాంచింగ్ అండి.